హాయ్, మేమైతే వాటర్ మిలన్ జ్యూస్ చేసుకుంటున్నాం. మీరు నచ్చితే లైక్ చేయండి.
నచ్చితే లైక్ చేయండి. హలో అందరికీ, welcome back to one more mini vlog. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనం సింపుల్గా టేస్టీగా వాటర్ మిలన్ ఐస్ క్రీమ్ చేసుకుందాం. వాటర్ మిలన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని మిక్సీ బౌల్ వేసుకొని దాన్ని మంచిగా పేస్ట్ చేసుకోవాలి. దాంట్లో కొన్ని పాలు కూడా వేసుకోవాలి. షుగర్ ఇక మన ఇష్టం, కొంచెం తీయగా ఉంటే వేసుకోవచ్చు, బాగా తీయ తినేటోళ్ళకు, లేకుంటే లేదు. దాన్ని మంచిగా మిక్సీ పట్టుకోవాలి. వాటర్ మిలన్ పట్టుకొని మన ఐస్ క్యూబ్స్ ఉంటాయి కదా, ఐస్ క్రీమ్ బౌల్, ఆ బౌల్లో కొంచెం కొంచెం వేసుకొని 1 అవర్ అట్లా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మంచిగా సూపర్గా హెల్తీగా ఐస్ క్రీమ్స్ అయితే రెడీ అయిపోతాయి. మాకైతే సూపర్గా వచ్చినాయి. అత్తే రావు అనుకున్నాం కానీ సూపర్ టేస్ట్ వచ్చినాయి. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి, సూపర్గా వస్తుంది. ఒక 1 అవర్ అట్లా ఉంచేసి దాన్ని తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత అప్పుడే తీయద్దు, ఎందుకంటే రాదు. దాని మీద కొన్ని వాటర్ పోసేసి ఇక్కడ నేను చూపించే విధంగా చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. లేకపోతే కొంచెం అట్లనే తీసే ఉంటే అది రాదు. ఇక్కడ చూసారా, ఈజీగా వచ్చేస్తుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అలాగే లైక్ చేయండి.